Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. మనము అమ్మవారు ఉన్నటువంటి మణిద్వీప వర్ణన అలాగే శ్రీమన్నగరం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. శ్రీమన్నగరంలో చింతామణి గృహంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పర్యంకం పైన కామేశ్వరుడు కామేశ్వరి కలిసి ఉన్నటువంటి ఘట్టాన్ని చూస్తూ ఉన్నామండి. ఎంత కన్నుల పండుగగా ఉందండి. అమ్మవారు అయ్యవారి తొడపైన ఎందుకు కూర్చోవాలి అన్నటువంటి సందేహం కలుగుతుంది. అంత ప్రదేశం ఉంది కదా, ఒక కుర్చీలో అంత స్థలం ఉండగా ఆవిడ వచ్చి అయ్యవారి ఒళ్ళోనే ఎందుకు కూర్చోవాలి అన్నటువంటి సందేహం మనకు కలుగుతూ ఉంటుంది. నిజానికి అమ్మకి అయ్యకి భేదం లేదని తెలియచేయటం కోసమే అమ్మవారు వచ్చి అయ్యవారి యొక్క తొడపైన కూర్చుంటుంది. మనకు కూడా చూడండి, మనకి త్రివేణి సంగమం దగ్గర వేణీదానం చేసేటప్పుడు కూడా చూడండి, భార్యని భర్త ఒడిలో కూర్చోపెట్టి వేణీదానం ఇప్పిస్తారు. అంటే అది కూడా ఒక రకంగా ఏంటి, భార్యాభర్తలు ఇరువురు కూడా ఒకటే, వేరు వేరు కాదు అని తెలియచేయటమే కదా. అమ్మవారు కూడా అయ్యవారి యొక్క తొడపైన కూర్చోటానికి కారణం అదే. ఇంత గొప్పనైనటువంటి దాంపత్యాన్ని వారు మనకి తెలియచేస్తూ ఉన్నారు. అందుకే స్వామి అమ్మవారికి ఆయన శరీరంలో సగభాగాన్ని ఇచ్చేశాడండి. అంత గొప్పనైనటువంటి అనుబంధం భార్యాభర్తల అనుబంధం. మరి నిన్నను మనము అయ్యవారు ఎలా ఉన్నారో చెప్పుకున్నాం, ఎంతో అందంగా ఉన్నటువంటి కామేశ్వరుడు గురించి చెప్పుకున్నాం. మరి ఈరోజు మనము మన అమ్మ గురించి చెప్పుకోవాలి కదా. అమ్మవారి గురించి కూడా మనం నిన్నను చెప్పుకునేటప్పుడు కొన్ని వర్ణనలు చెప్పుకున్నాం. ఆ తల్లి యొక్క కనులు ఎలా ఉన్నాయి? అమ్మవారి కనులుట చక్కటి మీనాల్లాగా ఉన్నాయట. వక్రలక్ష్మి పరివాహ శిరల్మీనాభలోచన అన్నట్లుగా చూపులతోటే ఏ రకంగా అయితే చేపలు తన బిడ్డల్ని పోషిస్తూ ఉంటాయో ఆ తల్లి కూడా ఆ బ్రహ్మ కీటజనని అమ్మవారు అంటే చిన్న కీటకం దగ్గర నుంచి ఎన్నో జీవులన్నింటినీ సృష్టించినటువంటి తల్లి ఆ తల్లి. అలాంటి తల్లి ఏం చేస్తుంది? మనందరినీ కూడా తన యొక్క చూపులతోటే పరిపాలిస్తోందండి. అమృతమనేటటువంటి వర్షంతో ఆ తల్లి మనల్ని పరిపాలిస్తూ ఉంది. మనం చేయాల్సిందల్లా ఏంటో తెలుసా? మనం చూడండి, ఎంత వయసు వచ్చినా మనం అమ్మ దగ్గరికి వెళ్ళి ఎంత మంకు పట్టు పడుతూ ఉంటాము. అమ్మ నాకు ఇది కావాలి అంటే ఆ పని అయ్యేంత వరకు అమ్మని వేధిస్తామా వేధించమా? అలాగే మనం కూడా చేయాల్సినటువంటి పని ఇది. పని ఏంటంటే అమ్మవారి పాదాలు పట్టుకుని, నువ్వు తప్పితే నాకు దిక్కు లేరమ్మా, నువ్వు తప్పితే నాకు ఈ పని చేసేవాళ్ళు లేరమ్మా, నువ్వే నాకు దిక్కు, నువ్వే నాకు శరణమంటూ కనుక అమ్మవారి పాదాలు పెట్టుకున్నామనుకోండి, మన అమ్మ మన మాట ఎలా వింటుందో ఆ అమ్మ కూడా విని తీరుతుందండి. మనకు కావాల్సిందేంటి? ఆ అమ్మ మీద నమ్మకం ఉండాలి. నాకు తప్ప ఆ తల్లి తప్ప ఇంకెవరూ లేరు, ఆ తల్లి ఉండి నా మాట విని తీరుతుంది, నన్ను చూపులతో రక్షిస్తుంది, తన యొక్క స్పర్శతో నన్ను స్వాంతనపరుస్తుంది అటువంటి నమ్మకం నీకు ఉండాలి. ఆ తల్లి ఆ యొక్క చూపులతోటే మనల్ని పోషిస్తూ ఉందా అన్నట్టుగా ఆ కళ్ళున్నాయిటండి. ఎంతో చక్కటి మీనాల్లాంటి కన్నులతోటి ఆ తల్లి మనల్నందరినీ చూస్తూ ఆనందంగా మనలందరినీ ఆనంద సాగరంలో ముంచడానికి ఆ తల్లి అక్కడ కూర్చుని ఉంది. ఆ తల్లి యొక్క జడ, ఆ తల్లి చాలా గొప్పనైనటువంటి కురలతో ఉంటుంది. అలా ఇలా చిక్కులతోటి జడ విరబోసుకుని ఉండదు ఆ తల్లి. చక్కగా దువ్వినటువంటి జుట్టుతోటి నిగనిగ మెరిసేటటువంటి జుట్టు, సిల్కీ హెయిర్ అంటారే, అలాంటి చక్కటి జుట్టుతోటి పెద్ద కబరీబంధాన్ని వేసుకుని సువాసిని యొక్క ముఖ్య లక్షణమైనటువంటి రకరకాలైనటువంటి పూలను పెట్టుకుని ఉంటుంది ఆ తల్లి. చెంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ అన్నట్లుగా ఆ తల్లి అనేక రకాలైనటువంటి పూలను పెట్టుకుని ఉంటుందండి. మనం ఒక మూర పూలు పెట్టుకోవడానికే ఎంతో ఆలోచిస్తామే, కానీ ఆ తల్లి చూడండి, సువాసిని యొక్క ప్రథమ లక్షణం కాబట్టి అన్ని రకాలైనటువంటి పూలను పెట్టుకుందిట. ఆ తల్లి ప్రథమ సువాసిని కాబట్టి ఒక సువాసిని తన యొక్క భర్త యొక్క ఆరోగ్యం కోసం, ఐశ్వర్యం కోసం ఏ రకంగా అలంకరించి కూర్చోవాలో మనకు ఆ తల్లి తెలియచేస్తుందండి. అంత గొప్పదైనటువంటి రూపంతో ఆ తల్లి భాసిల్లుతూ ఉంటుంది. ఆ తల్లి కపోలాలుట చక్కగా నున్నగా ఉండి ఆనందంతో ఉండేసరికి ఆ బుగ్గలు కూడా నీగారుగా ఉండి ఆ యొక్క అందము తొణికిసలాడుతూ ఉందిటండి. మనం ఇప్పుడు అందం కోసం బుగ్గలకేదో రాసుకుంటూ ఉంటాము. అలా రాసుకోకుండానే ఆ తల్లి బుగ్గలు ప్రకాశిస్తూ ఉన్నాయట. ఎంతో చక్కగా ప్రకాశిస్తున్నటువంటి ఆ బుగ్గలకి ఆ తల్లి పెట్టుకున్నటువంటి కపోలాలు, అంటే కపోలాలు అనేసరికి ఆ తల్లి తన చెవులకి సూర్యచంద్రులు ఇద్దరినీ తాటంకాలుగా పెట్టుకొని ఉంటుంది. ఆ తాటంకాలు ఆ బుగ్గల్లో ప్రతిఫలిస్తూ ఉన్నాయి. ఆ బుగ్గలు ఎంతో చక్కగా నిగనిగ మెరిసిపోతూ ఆ యొక్క తాటంకాల కాంతికి మరీ మెరుస్తూ ఉన్నాయట. అంటే ఆ తాటంకాలు కూడా వజ్రాలతోటి, మణులతోటి, వైఢూర్యాలతోటి చేసినటువంటి కదా. ఆ కపోలానికి పెట్టుకున్నటువంటి ఆ తాటంకాల యొక్క కాంతి ఆ తల్లి బుగ్గల పైన పడి అవి వింత కాంతిని సంతరించుకుంటున్నాయట. ఆ తల్లి పెదవులు చిరుమందహాసం చేస్తూ, అసలు ఆడవాళ్ళకి అందరికీ అన్నిటికంటే కూడా గొప్పనైనటువంటి ఆభరణం ఏంటండి? చిరునవ్వే. ఎన్నో ఆభరణాలను మనం వేసుకొని కూర్చుని ఉంటాం, కానీ మొహం ముటముటలాడుతూ కూర్చున్నాం అనుకోండి, ఎవరికైనా కానీ ఏమనిపిస్తుంది? అబ్బా ఎందుకులే ఈవిడితో మాట్లాడటం అనిపిస్తుంది. కానీ ఆ తల్లి చిరుమందహాసంతో ఉందిటండి. చిరుమందహాసం చేస్తూ ఉంటే మనకేమనిపిస్తుంది? మనల్ని పిలుస్తోందా లేకపోతే మనల్ని ఆనందంగా చూస్తోందా అన్నటువంటి భావన కలిగేటట్టుగా ఆ పెదవుల పైన చిరు మందహాసం ఉంది. కొంతమంది నవ్వుతూ ఉంటారు, ఒక విలన్ నవ్వినట్టు అనిపిస్తుంది. ఎక్కడా కూడా ప్రశాంతత అనేది ఉండదు. కానీ ఆ తల్లి నవ్వుతూ ఉంటేట చిరునవ్వులు చిందిస్తున్నటువంటి దొండపండు లాంటి పెదవులు ఎంతో అందంగా నిగనిగా మెరుస్తూ ఉన్నాయటండి. ఆ తల్లి యొక్క పాలభాగం పైన చక్కటి ఇంత కుంకుమ పెట్టుకొని ఉండి జ్ఞాననేత్రాన్ని కప్పేస్తూ ఆ యొక్క కుంకుమ మనం చూసి చూడగానే మనల్ని ఆకర్షించే విధంగా ఉందిటండి. ఏ స్త్రీ అయినా సభద్రుక అయినటువంటి స్త్రీకి ఆ కుంకుమ పెట్టుకోవటం అన్నది గొప్పదైనటువంటి అలంకారంగా తెలియచేయటం కోసమే ఆ తల్లి కుంకుమ పెట్టుకుంది. ఆ తల్లి మళ్ళీ పాపట్లో కూడా సింధూరాన్ని పెట్టుకుని ఉంది. ఎందుకంటే భర్త యొక్క అభ్యున్నతికి నుదుట కుంకుమ ముఖ్యమా, పాపట్లో కుంకుమ ముఖ్యమా అంటే మనకి శాస్త్రం ఏం చెప్తుంది? పాపట్లో పెట్టుకున్నటువంటి కుంకుమే ముఖ్యమని చెప్తుంది. ఈ రకంగా ఆ తల్లి సోమవారి యొక్క తొడపైన కూర్చొని ఉందండి. ఇంకా ఆ తల్లి యొక్క అలంకారం గురించి రేపు మనం తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు.